ఆడవాళ్ళకి ముందు ఆవుకి వెనకాల ఉండేది ఏంటి?
ఆవుకి వెనకాల ఉంటుందా? తోక ఉంటుంది బ్రో. ఆడవాళ్ళకి ముందు కడుపు ఉంటుంది బ్రో, కడుపు ఉంటుంది బ్రో, కడుపు కడుపు.
ఆడవాళ్ళకి ముందు ఆవుకి వెనకాల, ఆవుకి వెనకాల కూడా తోక ఉంటాయి, రెండు కాళ్ళు ఉంటాయి. అమ్మాయికి ముందు పొట్టు ఉంటుంది, రెండు కాళ్ళు ఉంటాయి, ముందు నడుచుకుంటూ పోతుంది. ఆవు వెనక నడమన్నా నడుస్తుంది. ఇంకేం కావాలన్నా?
రే, నువ్వు కొంచెం ఓవర్ అవుతున్నట్టు అనిపించటలా.
అది ఆవు వెనకాలంటే నడుము ఉంటుంది బ్రో, నడుము ఉంటుంది. ఆడవాళ్ళ ముందు ఫేస్ ఉంటుంది బ్రో. ఆ ఫేస్ చూడలేక చస్తాం బ్రో మేము, ఆ ఫేస్ చూడలేక చస్తాం బ్రో మేము. బ్రో ఎందుకు బ్రో? అదే ఆడవాళ్ళు ముందు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఓపెన్గా చెప్పాలంటే నాకేమో సిగ్గేస్తుంది. ఆడవాళ్ళ ముందర వచ్చి రెండు కొబ్బరి బొండాలు ఉంటాయి బ్రో, రెండు కొబ్బరి బొండాలు ఉంటాయి బ్రో. ఆడవాళ్ళ ముందర రెండు కొబ్బరి బొండాలు ఉంటాయి బ్రో. ఆవు వెనకాల బ్యాక్ ఉంటుంది బ్రో.
Wrong answer. Answer వచ్చేసి ఆడవాళ్ళ ముందు డబ్ల్యూ ఉంటుంది, ఆవుకి వెనకాల డబ్ల్యూ ఉంటుంది. W answer.